హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసరికల్లా మేడారం అనమాట. medaram jathara వెళ్ళాము. ఇంకా మేడారంలో ఏమేమి చేంజెస్ చేశారు, అసలు ఏమేమి కొత్తగా మొత్తం తయారు చేశారనేది నేను మొత్తం క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అయితే మేము ఏంటంటే పొద్దున్నే బయలుదేరిపోతామండి. ఒక 2 నైట్లు అక్కడ ఉంటాము, మూడో నైట్కి ఇంటికి వచ్చేస్తాం అనమాట. మేము ఎప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగే చేస్తున్నాం అనమాట. ఒకటే రోజు వెళ్ళి ఒకటే రోజులో అయితే వచ్చేయము. అక్కడ ఒక 2 నైట్లు అయితే ఉంటాము. మూడో నైట్కి ఇంక ఇంటికి వచ్చేస్తాం అనమాట. ఇంకా స్టార్టింగ్ నుంచి ఇలాగే మమ్మల్ని ఫస్ట్ వేరే వాళ్ళు తీసుకెళ్లారు. ఇంకా అక్కడ నుంచి ఇంకా అసలు మేము ప్రతి జాతరకి అసలు స్కిప్ చేయకుండా ఇంకా వెళ్తానే ఉన్నాము. మేము వెళ్ళే దారిలో పాల్వంచలో పెద్దమ్మ తల్లి గుడి మాకు తగిలిద్దండి. ఇంకా అక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ బయలుదేరిపోతాం అనమాట. ఇంకా మధ్యలో తీసుకెళ్ళిన భోజనాలు తినేసి, ఇంకా మధ్యలో కట్టెలు ఉంటాయి మనకి అడవిలో కట్టెలు బోల్డెన్ కట్టెలు ఉంటాయి కదా, ఇంకా కట్టెలు కొన్ని వేసుకొని ఇంకా వచ్చేస్తాము. మేము వచ్చేసరికల్లా సాయంత్రం అవుతుంది. ఇంకొక ప్లేస్ చూసుకొని మంచిగా అక్కడ డేరాలు అవి వేసుకొని ఇంకా ఆ రోజు మేము తీసుకెళ్ళిన ఫుడ్డే తినేసి పడుకుంటాము. పొద్దున్నే తెల్లవారుజామున 3 గంటలకి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతాం అనమాట. జంపన్న వాగులో స్నానాలు అవి చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతామండి. 3 ఫ్యామిలీలు 4 ఫ్యామిలీలు అలా కలిసిపోతాం అనమాట. ఒక ఏటపోతుని తీసుకొని వెళ్తాము. ఇంకా అక్కడికి వెళ్ళామంటే ఇంకా అన్ని సామాన్లు మొత్తం ఒక కొత్త కాపురానికి వెళ్ళినట్లుగానే సామాన్లు మొత్తం తీసుకొని వెళ్ళాలి. పొయ్యి మీద వండుకొని తినడమే చాలా బాగుంటుంది. 2 సంవత్సరాలకు వచ్చే జాతర కాబట్టి ఇంకా ఒక 2 డేస్ అయితే ఖచ్చితంగా ఉండి అక్కడ ఎంజాయ్ చేసి మొత్తం చూసి తిరిగి వస్తాము. మేము 3 గంటలకి దర్శనానికి వెళ్ళినప్పుడు ఇంకా తీసిన వీడియో అనమాట. అసలు ఎంత బాగున్నాయంటే అక్కడ ఆ బొమ్మలు, వాళ్ళ మంచి అది కట్టు బొట్టు ఆచారాలు అవన్నీ కూడా చూడండి బొమ్మల రూపంలో అసలు నిజంగా రియలిస్టిక్గా మనుషులేమో అన్నట్లుగా ఉందన్నమాట. ఆ ఎడ్ల బండి కానీ ఈ మనుషులు కానీ వాళ్ళ ఆచారాలు ఆ వ్యవహారాలు అన్నీ కూడా బొమ్మల రూపంలో అసలు ఎంత బాగున్నాయో మంచిగా మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా బాగున్నాయండి. రోడ్లు కూడా కొంచెం వెడల్పుగా మంచిగా చేశారు. అక్కడ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాటర్ అనమాట. వాటర్ కొంచెం పైపులు అయితే పెట్టారు కానీ వాటర్ లేదు. ఇంకా జంపన్న వాగులో స్నానాలు చేసేటప్పుడు ఆ పైపులు గుండా నీళ్ళు వస్తాయి కదా, అక్కడ కూడా కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది. 5 గంటల తర్వాతనే వదులుతున్నారనమాట. ఇది లోపలికి దర్శనానికి వెళ్ళినప్పుడు చూడండి ఎంత బాగుందో.
ఇంకా జాతర టైంలోనే వెళ్ళాల్సింది, కాకపోతే ఏంటంటే ఇంకా 2-3 ఫ్యామిలీలు వెళ్తున్నాం కదా, లేడీస్కి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇక ఒక 10 డేస్ ముందే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఈసారి మేము ఒకసారి స్టార్ట్ అయ్యామని చెప్పాము కదా, వేరే వాళ్ళు తీసుకెళ్లారని, అప్పటి నుంచి కూడా స్కిప్ చేయకుండా ఈ జాతరకైతే వస్తూనే ఉన్నామండి. మీరు వెళ్ళండి, చూడండి, మీకు మీరు మనం ఏమనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మళ్ళీ మళ్ళీ మీరే వెళ్తారు. చాలా బాగుంటుంది. మా వనదేవతలండి, చాలా మంచి మహిమగల దేవతలు అనమాట. అక్కడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మాకు బాగానే ఉంది. అందుకోసం ఇంకా ప్రతిసారి ఇంకా స్కిప్ చేయకుండా ప్రతి జాతరకి వెళ్తానే ఉన్నాము. అయితే ఇంకా మేము ఎలా మొక్కు చెల్లించుకుంటామంటే అందరం కలిసి ఒక యాటనైతే తీసుకొస్తాము. దాని తర్వాత ఏంటంటే మేము ఇప్పుడు ఈ జాతరకి మా హస్బెండ్ ఎత్తు బంగారం ఇచ్చామనుకోండి, నెక్స్ట్ జాతరకి నా ఎత్తు, నెక్స్ట్ జాతరకి మా పిల్లలు, అలా వరుసగా ఇంకా అట్లా ఇచ్చుకుంటా వస్తూనే ఉంటాం అనమాట. ఇట్లా ఇది జరుగుతూనే ఉంది. ఇంకా ప్రతి జాతరకి ఏ జాతర కూడా మేము అస్సలు మిస్ చేయలేదు, ప్రతిసారి వెళ్తూనే ఉన్నాము. ఇక్కడ వీళ్ళ ఆచారాలు ఇవన్నీ కూడా చాలా వెరైటీగా అనిపిస్తాయి. లోపల చూసారా ఎంత బాగుందో అసలు. గుడికి వెళ్తేనే మనకి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చింది. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇదంతా చూసేటప్పుడు కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అయితే గుడి మొత్తం చాలా విశాలంగా చేశారండి. ఎంతమంది వెళ్ళినా కానీ పెద్దగా అసలు ఇబ్బందులు అయితే ఏమి ఉండవు. మెయిన్ జాతరకైతే మరి లోపలికి వెళ్ళనిస్తారో లేదో తెలియదు కానీ మేము వెళ్ళినప్పుడు ప్రస్తుతానికి లోపలికైతే వెళ్ళాము. గద్దెల దగ్గరికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని వచ్చేసాం అనమాట. వరుసగా ఉన్నాయి సమ్మక్క సారలమ్మ అలా. ఇంతకుముందు అక్కడొకటి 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 అలా ఉండే కదా, అలా కాకుండా ఇలా వరుసగా ఇటు నుంచి స్టార్ట్ చేసి ఇంకా అలా చూసుకుంటూ ఇంకా బయటకు వెళ్ళిపోవటమే అనమాట. అలా చేశారు, చాలా బాగుంది. స్తంభాల మీద మొత్తం జంతువులు, పక్షులు, బొమ్మలన్నీ వేశారనమాట. చూడటానికైతే అసలు చాలా బాగుంది. బయట బొమ్మలు కూడా చూపించాను కదా, ఆ ప్లేస్ కూడా చాలా బాగుంది. 3 గంటలకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ లైటింగ్ మాత్రమే ఉంది. దాని తర్వాత నైట్ టైం కూడా మీకు చూపిస్తాను. అదే ప్లేస్లో మంచిగా లైటింగ్, వాటర్ పడుతున్నాయి అనమాట. దాని చుట్టూతా జనమే ఉండి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారండి. జాతర టైంలో అయితే ఖచ్చితంగా అసలు మీకు ఫోటో తీసుకోవడానికి కూడా అవకాశం ఉండకపోవచ్చు. అంత మేము వెళ్ళినప్పుడు అంత జనం ఉన్నారు, తక్కువ ఉంటేనే అలా ఉంది ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవడానికి వీలు లేకుండా. జాతర టైంలో అయితే కొంచెం కష్టమే నాకు తెలిసి. ఇంకా చుట్టూ గోడలు ఉంటాయి కదండి, ఆ గోడల నిండా కూడా మంచి మంచి బొమ్మలు వేసి కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా అక్కడ మేము మాకు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా ఏటపోతుని కోయడానికైతే ఇంకా మేము మొత్తం డేరా వేసుకుంటాం కదా, ఇంకా అక్కడనే అమ్మవార్లను పెట్టుకొని ఇంకా పూజ చేసేసి ఇంకా ఇలా ఏటపోతుని కోసి ఇంక ఇక్కడ తినేసి మధ్యాహ్నం పూట కొంచెం రిలాక్స్ అవుతాం అనమాట. దాని తర్వాత చిలకలగుట్ట దగ్గరకు వెళ్ళామండి, అది కూడా చూపిస్తాను. మేము ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నాం కానీ చిలకలగుట్ట దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఈ సంవత్సరమే వెళ్ళాము. అంటే మనకి గుట్ట అంటే గుట్ట పైకి అయితే ఎక్కనివ్వరు, కానీ అక్కడ నుంచి కొంచెం వాటర్ అనేవి వస్తూ ఉంటాయి గుట్ట మీద నుంచి. తెలిసిన వాళ్ళు ఏంటంటే ఈ 4 రోజులు మాత్రమే ఆ వాటర్ వస్తాయి అని చెప్పారు. మరి ఆ 4 రోజులే వస్తాయా లేదంటే ఎప్పుడు వస్తూనే ఉంటాయా అనేది అయితే నాకు పూర్తిగా తెలీదు. ఇదిగో చూసారా, ఇక్కడ చిలకల గుట్ట అనమాట. మొత్తం ఒక జాలి అనేది కట్టేసి అవి పైనుంచి వచ్చి వాగులో పడిపోతాయి అన్నమాట. ఆ నీళ్ళు ఇలా మనకి ఒక బొంగు పెట్టారు, ఇంకొక చోట ఏమో తాటి ముద్ద అయితే పెట్టారనమాట. నీళ్ళు వస్తున్నాయి, 2 చోట్ల వస్తున్నాయి అండి. నీళ్ళు అసలు ఎంత చల్లగా ఉన్నాయంటే మాకు ఆ డేరాలో కొంచెం ఎండ అనిపించి ఆ వంటలు అవి చేసేసరికల్లా మాకు కొంచెం చిరాకుగా అనిపించింది. అసలు ఇక్కడికి రావాలని లేదు కానీ ఇంకెట్లనో వచ్చేసాం అనమాట. ఒక అమ్మాయి కొంచెం ఫోర్స్ చేయటం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే అసలు చల్లగా నీళ్ళు ఉన్నాయి, అసలు ఆ వాతావరణం అంతా చాలా బాగుంది. ఆ నీళ్ళు కూడా మినరల్ వాటర్ ఉన్నట్లే ఉన్నాయండి. అందరూ కూడా పెద్ద పెద్ద బాటిల్స్, క్యాన్లు పట్టుకొని వెళ్తున్నారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం ప్రశాంతంగా మంచిగా అనిపించింది. చాలా చాలా బాగుంది అక్కడ వాతావరణం కూడా, చుట్టూ అడవి అదంతా బాగుందన్నమాట. ఇంకా రోడ్ కూడా అక్కడ రోడ్డు మంచిగా వెడల్పుగా చేశారండి. ఇక్కడ వీళ్ళు కోయోళ్ళు, వాళ్ళకి అమ్మవారు పోనింది.
ఇంకా అందుకే వీడియో తీశాను వీళ్ళందరినీ కూడా. వీళ్ళ ఆచారాలు ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి మనకి. నేను ఇప్పుడు వెళ్ళే దారిలో మీకు ఒక గేట్ చూపిస్తాను. ఆ గేటు గుండానే ఇంకా చిలకలగుట్ట అయితే వెళ్ళాలి. ఆ దారిలోనే ఇంకా అమ్మవారిని అయితే తీసుకొస్తారంట. నేను ఎప్పుడు ఇక్కడ ఈ దారి అయితే ఎప్పుడు చూడలేదండి. రావటం, దర్శనం చేసుకోవటం, మొక్కుబడి చెల్లించుకోవటం, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అంతే. ఈ ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావటం నేను. అయితే ఇక్కడికి వచ్చి ఆ గేట్ నుంచి అయితే మనల్ని లోపలికి అయితే అస్సలు పంపించరు. చిలకలగుట్ట వైపుకి అస్సలు పంపించరు మనల్ని. ఇంక ఇక్కడ కూడా దారి మూసేశారు, అక్కడ గేట్ల దగ్గర కూడా దారి మూసేశారనమాట. ఇంతవరకు చూసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. అంటే అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం షాపింగ్కి వెళ్ళాము. నైట్ టైం కూడా ఎలా ఉంటుందో చూపిస్తానండి. నైట్ టైం షాపింగ్కి వెళ్తేనే చాలా బాగుంటుంది అనమాట. ఆ లైటింగ్ అని అదంతా కూడా చాలా బాగుంటుంది అక్కడ. ఇక్కడ కొన్ని ఇంకా వీడియోస్, ఫొటోస్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంక ఈరోజే మేము వెళ్ళిన రోజు అయితే అక్కడ పండగలాగా చేసుకుంటున్నారు. ఊళ్ళో వాళ్ళంతా తోరణాలు కట్టుకున్నారండి. ప్రతి ఇంటికి తోరణం కట్టి ఉంది. ఇంకా ఊరు చివరిన పొలిమేరను కూడా కట్టారనమాట తోరణం. ఆ తోరణం ఎలా ఉందంటే మధ్యలోనేమో సొరకాయ పెట్టారు. ఇంకా మొత్తం మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా అట్లనే బ్రతుకున్న కోడి పిల్లను కూడా కట్టారండి. ఆ తలకాయలు అవన్నీ <laughs> కట్టారు. కొంచెం చూడంగానే భయం వేసింది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. బ్రతుకున్న కోడి పిల్లను కూడా వేలాడదీసి తోరణానికి కట్టారనమాట. అది నేను వీడియో తీయలేదు కానీ అసలు అలా కట్టారు. చూసారా ఇంకా గోడల మీద ఎంత రియలిస్టిక్గా అసలు ఎంత బాగున్నాయో కదా పెయింటింగ్స్, అసలు చాలా చాలా బాగున్నాయి. మొత్తం మేడారం అంతా కొంచెం మారిపోయింది అనమాట, కలర్ఫుల్గా అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే అయ్యింది. పంపులు అయితే ఉన్నాయి కానీ వాటర్ రావట్లేదు. బాత్రూమ్స్ కూడా అంతకుముందు ఉన్నన్ని బాత్రూమ్స్ లేవని అనిపించిందండి. కొన్ని కొన్ని తీసేశారు, ఎక్కడో ఒక చోట పెట్టారనమాట. మరి అంత ఆ రెండు కొంచెం ప్రాబ్లంగా ఉంది. మిగతా అంతా చాలా బాగుంది, మొత్తం మారిపోయింది అనమాట. ఇలా బొమ్మలు, కలర్ఫుల్ లైట్స్, కలర్స్ చాలా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇప్పుడు ఈ లైటింగ్ మీకు చూపిస్తాను నైట్ టైం కూడా. ఇక్కడ లైటింగ్ వచ్చేసి మొత్తం ఇదిగో చూసారా, మొత్తం వాటర్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అసలు ఎంత బాగుందంటే మీకు అసలు ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవడానికి అసలు టైం అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఉన్నారనమాట జనం. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా జాతర టైంలో అయితే ఒక్క ఫోటో తీసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట.
చూసారా, అదొక మంచి ఫోటో తీసుకునే స్పాట్. ఇది కూడా మంచిగా ఒక స్పాట్ అన్నమాట. ఇక్కడ ఎడ్ల బండి, మనుషులు, అది నెమళ్ళు, జింకలు, పులి, ఏనుగు, అసలు చూసే కొద్దీ చూడాలనిపించేలాగా అంత బాగుంది. ఆ వాటర్ రావటము, ఆ లైటింగ్, అసలు జనం చూసారా ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసుకుంటూనే ఉన్నారు. కొంచెం అక్కడే టైం వేస్ట్ అయిపోయింది మాకు. మేము షాపింగ్కి వస్తే అక్కడ ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఇలా నైట్ టైము షాపింగ్ మొత్తం చేసుకొని తిరిగి, కొనేది అయితే తక్కువలే కానీ తిరిగేది ఎక్కువ అనమాట. పెద్దగా ఏం కొనంలేండి, ఏదో చిన్న చిన్న గాజులు అవి ఇవి పిల్లలకి ఏమైనా కావాల్సి వస్తే అవి తీసుకుంటాం అంతే, పెద్దగా ఏం తీసుకోము. ఇంకా ప్రసాదం అంటే మనకి మనం బెల్లమే కదా, ఇంకా బెల్లం ఉంటాయి, అవే ఊళ్ళో తీసుకొచ్చిన తర్వాత పంచి పెడతాము. ఇంక ఇలా నైట్ టైం కూడా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళి తినేసి పడుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరిపోతాం అనమాట. బయలుదేరిన తర్వాత మళ్ళీ ఇంకా మధ్యలో మొత్తం వండేసుకొని వ్యాన్ ఎక్కుతాము. మధ్యలో ఒక దగ్గర ఆగి తిని ఇంకా వచ్చేస్తామండి. అలా మా మేడారం జర్నీ అయితే సాగిపోతుంది. ప్రతిసారి మేమైతే స్కిప్ చేయకుండా వెళ్తాము. తప్పకుండా వెళ్ళండి, పవర్ఫుల్ దేవత అనమాట. మనం ఏమనుకుంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఉంటానండి, ధన్యవాదాలు.